అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. ఏలేశ్వరం మండలం ఎర్రవరంలో ఏలేరు కాలువలో స్నానానికి దిగి ఇద్దరు మృతి చెందారు. బుధవారం ఇద్దరు ఏలేరులో గల్లంతవడంతో ఏలేశ్వరం పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గాలింపు చర్యలను చేపట్టారు. గురువారం ఉదయం మృతదేహాలు లభ్యమవడంతో పత్తిపాడుకు చెందిన అమ్మమ్మ సత్యవతి, మనవడు మనోజ్ మృతి చెందినట్లుగా గుర్తించారు. మృతదేహాల వద్ద కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. మృతదేహాల్ని పత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా క్రమశిక్షణ కమిటీ వైస్ చైర్మన్ దరణాల కోట శ్రీను మాట్లాడారు. చనిపోయిన వారు బీదవారు అవడంతో ఎమ్మెల్యే సత్యప్రభ రాజు పెద్ద మనసుతో ఆదుకోవాలని, అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఏలేరు నది పరివాహక ప్రాంతంలో హెచ్చరికతో కూడిన బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. గ్రామ కమిటీ అధ్యక్షులు గానాల గంగాధర్ మాట్లాడుతూ చనిపోయిన వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీలను ఎమ్మెల్యే సత్యప్రభ రాజు మరియు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని తెలిపారు.
మరి ప్రత్తిపాడు విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన అరటికట్ల సత్యవతి గారు, అలాగే వారి మనవడు మనోజ్ గారు చనిపోయిన కబురు వెంటనే అందుకుని మరి ప్రభుత్వ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ గారు వెలుగుల నాని గారు వెంటనే స్పందించి మరి వెంటనే ఈ స ఈ పనులన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటున్నారు కనుక మరి ఆయన ద్వారా కూడా ఎమ్మెల్యే గారు కూడా స్పందించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇరవై మూడవ తేదీన కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఏగులమ్మ గుడి వద్ద ఏగులమ్మ జాతర సందర్భంగా పందిర్రాట వేయడానికి మరి విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన అరటికట్ల సత్యవతి గారు, ఆమె మనవడు మనోజు కలిపి యర్రవరం ఏలేరు కాలువలో స్నానం చేద్దామని చెప్పేసి దిగారు. ప్రమాదవశాత్తు మరి వాళ్ళు కాలువలో దిగి మరణించడం జరిగింది. మరి ఇది ప్రభుత్వం దీనిపై స్పందించి ఎలాగంటే వీళ్ళు నిరుపేద కుటుంబం, బాగానే వడ్రం పని చేసుకుని ఏ పూట కూలి తెచ్చుకుని ఆ పూట బతికే కుటుంబం. మరి ఇటువంటి పేద కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద ఆలోచన చేసి వాళ్ళకి తగు న్యాయం చేయాలని, మరి అలాగే ఆ కుర్రోడు అమ్మమ్మ, ఆవిడ కుర్రోడు ఒక చూస్తే పన్నెండు సంవత్సరాలు, ఆవిడకమ్మ ఒక యాభై సంవత్సరాలు, మరి రెండు కుటుంబాలు కూడా ఈ రకంగా విధంగా దెబ్బతిన్నాయంటే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి మరి ఈ ప్రభుత్వానికి ఈ రెండు కుటుంబాలకు కూడా ప్రభుత్వం న్యాయం చేసి వాళ్ళకి ఆర్థిక పరంగా కూడా మరి చూడాలని చెప్పేసి మేము కోరటం జరుగుతుంది. మరి అలాగే ఏలేరు రిజర్వేర్కి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కానీ అలాగే అధికారులకు కానీ నాయకులకు కూడా మేము తెలియపరిచేది ఏంటంటే లోతైన ప్రాంతం ఎక్కడైతే ఉన్నదో ఏలేరు రిజర్వేర్కి సంబంధించిన ఆ పర్యాటక నీరు ప్రవహించే కాలువలోని హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున కోరడం జరుగుతుంది. మరి దీనిపై ఈ రెండు కుటుంబాలకి తగు న్యాయం చేయాలని చెప్పేసి విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున కోరుతూ మరి వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేమందరం కోరడం జరుగుతుంది. మరి ఈ ఇద్దరు మరణాల సమస్యపై మరి ప్రత్తిపాడు స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారు కూడా మరి వెంటనే స్పందించి స్థానికురాలు కనుక మరి ఆవిడ మేడం గారు వెంటనే ఈ ఈ సమస్యని మరి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ కుటుంబాలకు ఆర్థికపరంగా ఆదుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే మేడం గారిని మా సంఘం అందరూ కూడా కోరటం జరుగుతుందండి.
నమస్కారం అండి. మరి నిన్న చాలా బాధాకర విషయం, మరి మా గ్రామ దేవత ఏగం తల్లి గుడికి పందిరి వేయడానికి మరి ఆవిడ గత కొన్ని సంవత్సరాలు పెట్టి ఆవిడే చేస్తుంది అక్కడ సేవ. ఆ నిమిత్తం ఈరోజు శుభ్రంగా నేను స్నానం చేసి శుభ్రంగా అమ్మవారి సేవ చేసుకుందని చెప్పి తను తన మనవడు కూడా మరి ఏ ఏ ఏ ఎర్రవరం గ్రామానికి వెళ్ళి స్నానం చేసి రావడానికి వెళ్ళారు. కానీ దురదృష్టవశాత్తు వారికి వెనక్కి తిరిగి రాలేకపోయారు. కానీ దీనివల్ల మా సంఘం అక్కడ స్నానం చేస్తూ ఎత్తు లోతైన ప్రదేశంలో మరి అక్కడికప్పుడే మేట ఉండి కిందకి జారిపోయారంటండి. దాన్ని కొద్దిగా అక్కడ ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సరి చూడాలి. అలాగే పత్తివారికి సంబంధించిన సంఘం సభ్యులందరూ కూడా చాలా బాధాకరంగా పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాం, రాత్రి నుంచి. మరి వారికి వారి కుటుంబానికి మేము చేసిన సేవ మేము చేస్తాం. అలాగే ప్రభుత్వం నుంచి మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వరుపుల రాజా సత్యప్రభ గారు, మేడం గారు మరి దీన్ని కొద్దిగా చూసి మా ఈ పేద కుటుంబాలు మాకు అండగా ఉంటారని మేము కోరి ప్రార్థిస్తున్నాం.